ఢిల్లీలో అఖండ మెజారిటీ తోటి మరి ఈరోజు తీర్పిచ్చిందంటే అక్కడ ప్రజలు భారతీయ జనతా పార్టీ ఏదైతే సుస్థిరమైనటువంటి పాలన ఇచ్చిందో మరి దానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి ఈ దేశంలో మరి సుస్థిరమైన పాలన ఉన్నదని ఉద్దేశించి మరి ఢిల్లీ ప్రజలు మరి మనకు సంపూర్ణమైన మద్దతు ఇచ్చి ఈరోజు ఢిల్లీ పీఠానికి భారతీయ జనతా పార్టీ ఎగరేసిర్రు. మరి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో మరి దేశంలోనే ఒక అత్యంతమైనటువంటి ఒక నీతిమంతమైన పాలన, ఒక స్వచ్ఛమైన పాలన ఒక భారతీయ జనతా పార్టీ అని ఈరోజు ఢిల్లీ ప్రజలు తీర్పిచ్చారు. ఆ రకంగా మరి రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మరి పక్కా కర్ణాటక రాష్ట్రంలో అయితేనేమి, తెలంగాణ రాష్ట్రంలో అయితే భారతీయ జనతా పార్టీ మరి సంపూర్ణ మెజార్టీతోటి ఈ యొక్క ఓటర్లు తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత ఈ రెండు రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారం రావడం ఖాయం. ఈ రంగంలో ఉన్నటువంటి ఏవైతే ఎమ్మెల్సీ ఎన్నికలు మూడు ఎన్నికలలో మరి భారతీయ జనతా పార్టీకి ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి మంచి ఆదరణ ఉన్నది. ఈ మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బంపర్ మెజార్టీతో గెలుస్తున్నామని తెలియదు.